అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఇప్పటికే అన్నా క్యాంటీన్కి సంబంధించిన వివరాలు తెలియజేయమని కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి వారి కోసం డీటెయిల్గా ఈ వీడియో అయితే చేయడం జరిగింది. పూర్తి వివరాలు అన్నా క్యాంటీన్కి సంబంధించి చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క మెనూ కూడా అయితే ఈ వీడియో చివరన మీకు అయితే ఒక లిస్ట్ చేస్తాను. ఆ లిస్ట్ ద్వారా మీరు పూర్తి వివరాలు అనేది కూడా చూడవచ్చు. అయితే ఇప్పటికే మరి పద్నాలుగో రోజు కాబట్టి పదిహేను ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈ యొక్క అన్న క్యాంటీన్కి సంబంధించి వివరాలు అయితే వస్తాయని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు ప్రారంభమవుతున్న ఈ యొక్క అన్న క్యాంటీన్లకు సంబంధించిన వివరాలు అయితే వచ్చాయి. రాష్ట్రంలో పేదలకు ఐదు రూపాయలకే రుచికరమైన భోజనం అయితే అందించేందుకు సిద్ధమయ్యారు ప్రభుత్వం. ఈ యొక్క నెల పదిహేనున అంటే గురువారం అన్న క్యాంటీన్లు అయితే కృష్ణా జిల్లా గుడివాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తారు. ఇక ఈ నెల పదహారవ తేదీన మిగిలిన తొంభై తొమ్మిది క్యాంటీన్లు అయితే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు అయితే ఆయా నియో నియోజకవర్గాల్లో అయితే ప్రారంభిస్తారనమాట. ఇక ఆహార పదార్థాల తయారీ, సరఫరా బాధ్యతలు హరే కృష్ణ ఎవరైతే హరే కృష్ణ మూమెంట్ సంస్థ టెండర్లు దక్కించుకుందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా రెండు వందల ముప్పై క్యాంటీన్లు అయితే ప్రస్తుతం నూట ఎనభై ఎనభై అయితే సిద్ధమయ్యాయండి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే వంద క్యాంటీన్లకు భోజనం సరఫరా అయితే చేయనున్నారు. ఇక మిగిలిన వాటికి ఈ నెలాఖరు లేదా సెప్టెంబర్ ఐదవ తేదీన అయితే ప్రారంభించడానికైతే సిద్ధమయ్యారనమాట. ఇక అదేవిధంగా అన్న క్యాంటీన్లకు సంబంధించి మెనూ కూడా వచ్చేసింది. అక్కడ ఉదయం టిఫిను, మధ్యాహ్నం లంచ్, రాత్రికి డిన్నర్ అందుబాటులో అయితే ఉంచుతారు. వారంలో ఆరు రోజులు ఈ యొక్క క్యాంటీన్లు అయితే నడుస్తాయి. ఆదివారం మాత్రం సెలవు దినం. టిఫిన్ మరి భోజనం ఐదు రూపాయలకి అందిస్తున్నారు, మనందరికీ తెలిసిందే. అన్నా క్యాంటీన్లో మెనూ అయితే ఎలా ఉంది ఏంటనే పూర్తి సమాచారం మీకు డిస్ప్లే చేస్తాను, ఖచ్చితంగా మీరు గమనించవచ్చు. మరి అక్కడ నుంచి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అర్థమవుతుంది. ప్రతి రోజుకు ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనకి ఏంటంటే వాళ్ళైతే అరేంజ్ చేయడం జరుగుతుంది ప్రభుత్వం. మరి వాటికి సంబంధించిన లిస్ట్ కూడా రావడం అయితే జరిగింది. మరి ప్రస్తుతం ఈ యొక్క అన్నా క్యాంటీన్లకు విడుదల పట్ల చాలామంది అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.